Hi friends, welcome to my channel. ఇంటికి వచ్చి నిజాన్ని బయటపెట్టి అందరికీ షాక్ ఇవ్వాలనుకున్న అనామికాకే నందగోపాల్ని తీసుకువచ్చి ఊహించని షాక్ ఇచ్చిన కావ్య. అసలు ఇదంతా ఎలా జరగబోతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందుగా ఇప్పటి వరకు మా వీడియోని లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేసి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. ఉయ్యాల ఫంక్షన్ అయితే ఎంతో గ్రాండ్గా చేస్తారు. ఇక ఉయ్యాల ఫంక్షన్లో అనామిక అయితే ఎంట్రీ ఇస్తుంది. అనామిక రావడంతో ఎందుకొచ్చావు నువ్వు అని అడుగుతూ ఉంటారు. మీ ఇంట్లో ఏం జరుగుతుందో మీకు తెలీదు. ఈ రాజు కావ్య మీ అందరికీ కూడా అన్యాయం చేస్తున్నారు. నిజాన్ని బయట పెట్టడానికే వచ్చాను అని అనామిక అంటూ ఉంటుంది. అప్పుడే కావ్యకి డౌట్ వచ్చి నువ్వు నోరు మూసుకొని ఇక్కడి నుంచి వెళ్ళు అని కావ్య అనామికని తిడుతూ ఉంటుంది. ఎందుకు వెళ్ళాలి? మీరు చేసే పనులన్నీ, మీరు చేసే కుట్రలన్నీ బయట పెడతాయనా అని అంటూ ఉంటుంది రుద్రాణి. అప్పుడే ఇక అపర్ణ, రుద్రాణి ఏం మాట్లాడుతున్నావు? కుట్రలు చేసేవాళ్ళెవరో నీకు తెలియడం లేదా? ఈ ఇంటి పరువు తీసి బయటికి వెళ్ళిపోయినది వచ్చి నా కోడలు గురించి చెప్తానంటే నువ్వేంటి అలా మాట్లాడుతున్నావు అని అంటూ ఉంటుంది అపర్ణ. అప్పుడే ఇక రుద్రాణి అయితే జరుగుతున్న పరిస్థితులను బట్టి నాకు ఇప్పుడు అనామిక మాటలే వినాలని ఉంది వదిన, మీరు అడ్డుపడకండి. ఇప్పుడు ఆస్తుల గురించే అనామిక చెప్పడానికి వచ్చుంటుంది. కావ్యరాజు ఇన్ని రోజుల నుంచి మనల్ని మోసం చేస్తూనే వస్తున్నారు. వాళ్ళ దగ్గర డబ్బులు ఉంచుకొని కూడా డబ్బులు లేనట్టే చెప్తున్నారు. ఆ నిజాలేంటో బయటికి రావాల్సిందే అని అంటూ ఉంటుంది రుద్రాణి. అప్పుడే ధాన్యలక్ష్మి అయితే నువ్వేం నిజాలు చెప్పాలనుకున్నావో చెప్పు అని అంటూ ఉంటుంది ధాన్యలక్ష్మి. అప్పుడే ఇక అనామిక అయితే ఈ రాజు కావ్య దుగ్గిరాల కుటుంబానికి ఎంత అన్యాయం చేస్తున్నారో మీకు తెలుసా? వీళ్ళిద్దరూ కలిసి 100 కోట్ల అప్పు చేశారు అని అంటూ అనామిక నిజాన్ని బయట పెడుతుంది. అప్పుడే ఇక నిజాన్ని బయట పెట్టడంతో ఒకేసారి అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. 100 కోట్లు అప్పు చేసిందా అని రుద్రాణి అయితే నేను ముందు నుంచి అనుకుంటూనే ఉన్నాను ఇలాంటిదేదో జరుగుతుందని అని రుద్రాణి చెప్తూ ఉంటుంది. అనామిక, నువ్వు మూసుకొని వెళ్తావా లేదా? ఇది మా కుటుంబ విషయం, మేము తేల్చుకోగలం అని అంటూ ఉంటుంది కావ్య. ఏంటమ్మా తేల్చుకునేది? ఇప్పుడు మీ గుట్టు రట్టయిందని ఇప్పుడు అనామిక నిజం చెప్తుందని బయటికి పొమ్మంటుంది కావ్య. ఈ కావ్య ఇప్పుడైనా ఎంత మోసగత్తో మీకు అర్థమవుతుందా? చూసావా ధాన్యలక్ష్మి, నేను చెప్తూనే ఉన్నాను కదా, వీళ్ళిక్కడ అప్పులు చేసేసి ఆ డబ్బంతా కూడా అమెరికాలో డాలర్ లాగా మార్చేసి అమెరికాలో సెటిల్ అయిపోదామని చెప్పి వీళ్ళు పెద్ద ప్లానే వేశారు అని రుద్రాణి అంటూ ఉంటుంది. అప్పుడే ఇక సుభాష్ అయితే ఏంటమ్మా ఇది, ఏంట్రా రాజ్, ఇప్పటికైనా నిజాన్ని బయట పెట్టండి అని అడుగుతూ ఉంటారు. మీరు 100 కోట్లు అప్పు చేయడం ఏంటి అని సుభాష్ అడుగుతూ ఉంటాడు. అప్పుడే ఇక రాజ్ అయితే ఇంత దూరం వచ్చాక ఈ అనామిక లాంటి వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి మన కుటుంబం గురించి చులకనగా మాట్లాడిన తర్వాత కూడా నిజాన్ని బయట పెట్టకపోతే ఇక నేను మాత్రం అసలు మనశ్శాంతిగా ఉండలేను. అందుకే చెప్తున్నాను వినండి, ఈ 100 కోట్ల అప్పు నేను చేసింది కాదు. తాతయ్య గారు తన స్నేహితుడికి షూరిటీగా 100 కోట్లు షూరిటీగా ఉన్నారు బ్యాంకుకి. సడన్గా తాతయ్య వాళ్ళ ఫ్రెండు చనిపోయారు. చనిపోయిన తర్వాత ఆయన కొడుకు ఇక్కడ ఈ షూరిటీకి సంబంధించిన బిజినెస్ని దివాళా తీసి అతను కూడా పారిపోయాడు అని అంటూ చెప్తూ ఉంటాడు. తాతయ్య గారు ఇచ్చిన మాట కోసం ఆయన మాట తప్పేవాళ్ళు కాదని చెప్పి ఎప్పటికీ కూడా సీతారామయ్య గారు ఇచ్చిన మాట తప్పకూడదని ఆ 100 కోట్లు కడతానని నేను బ్యాంకు వాళ్ళని రిక్వెస్ట్ చేశాను. మన ఇంటిని ఆస్తిని జప్తు చేస్తామని బ్యాంకు వాళ్ళు చెప్తూ ఉంటే కావ్యని సలహా అడిగాను. అప్పుడే కావ్య నెల నెల 20 కోట్లు కడతానని చెప్పి బ్యాంకు వాళ్ళని ఇల్లు గట్ట ఏవీ కూడా తీసుకోకుండా ఆపింది. ఆ 20 కోట్లు కట్టాలని ఇంట్లో ఖర్చులు తగ్గించాము. అన్నీ కూడా తగ్గించుకొని ఇప్పటి వరకు కష్టపడుతూ మొత్తం 80 కోట్లయితే బ్యాంకుకి కట్టేశాము. ఇక 20 కోట్లు కట్టాలి అని అంటూ ఉంటాడు రాజ్. సరిపోతుందా ఇన్ఫర్మేషన్, ఇంకా కావాలా అని అడుగుతూ ఉంటాడు రాజ్ అయితే. అప్పుడే ఇంకా ధాన్యలక్ష్మి ఇంత జరుగుతున్నా ఎవ్వరికి ఏ నిజం చెప్పలేదు. ఆయన మావయ్య గారు ఎవరికో మాట ఇస్తే ఆ మాట నిలబెట్టుకోవడానికి మా అందరినీ రోడ్డు పాలు చేస్తారా మీరు? అయినా ఇప్పుడు ఈ రోజుల్లో మాట మీద నిలబడేది ఎవరు అని అంటూ ఉంటుంది ధాన్యలక్ష్మి. అప్పుడే ఇక ధాన్యలక్ష్మి అంటూ ఉంటే ఇందిరాదేవి అయితే ధాన్యలక్ష్మి, ఇది నా భర్త స్వయంగా సంపాదించిన ఆస్తి, నీకు మొన్ననే చెప్పాను, కానీ ఇప్పుడు కూడా చెప్తున్నాను, నా భర్త మాటని నిలబెట్టాలని నా మనవడు నా మనవరాలు ఇన్ని రోజులు ఎంతో కష్టపడ్డారు. వాళ్ళని ఎంత అవమానించినా అపార్థం చేసుకున్నా మనల్కి నిజాలు మాత్రం బయట పెట్టలేదు. అది మంచి గుణమంటే నువ్వు ఉన్నావు, కోడలు వయ్యుండి ఇంటి పరువుని ఎలా తీయాలని ఆలోచించావో. ఇక నీకు తోడు ఈ రుద్రాణి ఇప్పుడు అదే వార్తని తీసుకువచ్చి ఇంట్లో గొడవలు సృష్టించాలనుకుంది ఈ అనామిక అని అంటూ ఉంటే అప్పుడే కావ్య అయితే, ఏంటనామిక ఇప్పుడు నీకు హ్యాపీగా ఉంది కదా, నాకు తెలియని ఒక విషయం అడుగుతాను, వీటిలన్నిటికీ గురించి నీకెలా తెలుసు?
నీ దగ్గరికి ఆ పేపర్స్ ఎలా వచ్చాయి చెప్పు అని అడుగుతూ ఉంటుంది కావ్య. అప్పుడే అనామిక అయితే ఎలాగో వచ్చాయి అని అంటూ ఉంటే, సరే అయితే నువ్వు ఇప్పుడు వచ్చి మాకు షాక్ ఇచ్చి మా కుటుంబంలో గొడవలు పెట్టాలనుకున్నావు, నీకు అతిపెద్ద షాకు ఇప్పుడు నేనిస్తాను అప్పు అని పిలుస్తుంది. సరేనక్క అని అనగానే అప్పు అయితే గెస్ట్ రూమ్లోకి వెళ్తుంది. గెస్ట్ రూమ్లోకి వెళ్ళి వీల్ చైర్లో ఉన్న నందగోపాల్ని బయటికి తీసుకొస్తుంది. ఇక నందగోపాల్ని చూసి అనామిక షాక్ అయిపోతూ ఉంటుంది. ఇతను బ్రతికే ఉన్నాడా అని అడుగుతూ ఉంది. అప్పుడే ఇక అతను చనిపోయాడని నీకెలా తెలుసు, అసలు ఇతని గురించి నీకెలా తెలుసు అని కావ్య అంటూ ఉంటుంది. అది ఇతను పేరు నందగోపాలు, ఇతన్ని ఎవరో చంపేశారని మాకు తెలిసింది అని అంటూ తడబడుతుంది. అవును, ఇతన్ని చంపాలనే చూశారు, కానీ ఇతను చనిపోలేదు, ఇతను బ్రతికే ఉన్నాడు. కానీ ప్రస్తుతానికి ఇతను స్పర్శ కానీ ఏమీ లేదు, కళ్ళు తెరుచుకొని ఉంటాడు తప్ప అతనికి మాటలు రావు. అందుకని ఇతన్ని ఎవరో ఈ వెనక నుండి ఇతన్ని ఎవరు ఆడిస్తున్నారో, మా కుటుంబాన్ని ఎవరు నాశనం చేయాలనుకున్నారో ఇతను నిజాన్ని బయట పెట్టలేదు. కానీ ఇప్పుడు ఇన్స్పెక్టర్గా వచ్చింది మా అప్పు, త్వరలోనే అందరు లెక్కలు తేలుస్తుంది అని అంటూ ఉంటుంది కావ్య. సరే అనామిక, చూసావు కదా పాపం ఇప్పుడు కడుపు నిండిందా లేకపోతే ఇప్పుడు నీకు టెన్షన్ మొదలైందా, వెళ్ళు, వెళ్ళిపోయి ఇంటికి వెళ్ళి తడి గుడ్డేసుకుని పడుకో అని అంటూ ఉంటుంది కావ్య. అప్పుడే ఇంకా అనామిక అయితే నందగోపాల్ వంక చూస్తూనే ఉంటుంది. ఈ నందగోపాల్ని కావ్య బ్రతికించిందా, నేనేదో ఇక్కడికి వచ్చి గొడవ పెట్టాలనుకుని వీళ్ళకి షాక్ ఇద్దామంటే ఈ కావ్య నాకే షాక్ ఇచ్చింది. ఈ నందగోపాలు స్పృహలోకి వస్తే, గతం గుర్తుకొస్తే నిజాన్ని బయట పెడతాడు. అప్పుడు ఆ 100 కోట్లు నేను కట్టాలి. ఇప్పుడు ఆ అప్పు ఇన్స్పెక్టర్ కూడా ఇప్పుడు ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఇక అనామిక అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అప్పుడే ఇక కావ్య అయితే మీకు ఇచ్చిన 3 నెలల గడువుకి వారం రోజుల టైం ఉంది చిన్నత్తయ్య, అప్పటి వరకు ఎవ్వరు కూడా మాట్లాడడానికి వీల్లేదు అంటూ ఊహించని షాక్ ఇచ్చేస్తుంది కావ్య. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరు కోరుకుంటే తప్పకుండా వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి.